అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుంభరాశిలో పుట్టిన వాళ్లకు ఇప్పుడు జరిగిన శని వక్రస్థితి ఫలితం ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకుందాం. శనైశ్చరుడు మీకు మీ యొక్క జన్మరాశిలోనే వక్రిస్తున్నాడు. మకర కుంభాలకు అధిపతి శనైశ్చరుడు కాబట్టి మీ యొక్క జన్మ రాశిలోనే శనీశ్వరుడు వక్రస్థితిని పొందుతాడు. ప్రతి సంవత్సరం ఒకసారి శనీశ్వరుడు వక్రిస్తాడు. అలా వక్రించినప్పుడల్లా ఒక 4.5 మంత్ వరకు శనీశ్వరుడు వక్రస్థితిలోనే ఉంటాడు. అలా ఈసారి మనకి జూన్ నెల 29వ రోజు నుంచి నవంబర్ 15 వరకు శనీశ్వరుడి యొక్క వక్రస్థితి అనేది ఉంటుంది. అలా ఉన్నప్పుడు కొన్ని ఫలితాలు అనేది మారుతాయి. సో అలా మీకు ఎలా ఉంటుందనేది మనం తెలుసుకుందాం. ముందుగా మీకు ఇప్పుడు ఏళ్నాటి శని జరుగుతూ ఉంది. అందులో జన్మ శని ఇప్పుడు మీకు జరుగుతూ ఉంది. కాబట్టి మీకు కొంచెం శ్రమ అనేది ఎక్కువగా ఉంటుంది. అందులో శనీశ్వరుడు ఇప్పుడు వక్రించడం కారణంగా ఇంకా ఎక్కువగా శ్రమ, పోరాటము లైఫ్లో మీరు ఫేస్ చేస్తారు. బై లక్ మీకు వచ్చేసి అన్ని గ్రహాలు మంచి స్థానంలో ఉంది. కుజుడు, గురువు చతురస్థానంలో, కుజుడు మంచి స్థానంలో ఉండట కారణంగా మీకు ధైర్య సాహసము, లైఫ్ని మీరు అన్నిటినీ ఫేస్ చేస్తారు. మీకు వచ్చే ఛాలెంజెస్ని మీరు ఫేస్ చేస్తారు. మంచి ధైర్యము ఎక్కువ అవుతుంది. ఉండే రాశుల్లోనే చాలా బలమైన రాశి కుంభరాశి. కుంభరాశికి ఈ మెంటల్ ఎబిలిటీ, మెంటల్ పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వాయుతత్వ రాశి కాబట్టి చాలా వేగవంతమైన రాశి. కాబట్టి మీకు వచ్చే సమస్యలన్నిటినీ కూడా మీరు మేనేజ్ చేస్తారు. మీకు ఆ ఎబిలిటీ ఉంటుంది. బుధుడి యొక్క ఇంటెలిజెన్స్ బాగుంటుంది. మీకు బుధుడు మంచి స్థానంలో ఉన్నాడు కాబట్టి మంచి ఇంటెలిజెన్స్ ఉంటుంది. శత్రువులను జయిస్తారు. కానీ ప్రతి ఒక్క విషయం పోరాటం అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయంలోనూ మీకు శ్రమ, అలసట, స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. శారీరకంగా ఎక్కువగా శ్రమ పడతారు. మానసికంగా ఆందోళన కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీకు ఒక పరిష్కారం ఏంటంటే, మీకు అన్ని గ్రహాలు మంచి స్థానంలో ఉన్నాయి. మీ యొక్క మైనస్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు మీకు ఏలినాటి శని జరగటము, జన్మ శని, అందులో శనీశ్వరుడు వక్రించడం కారణంగా యాజ్ it ఈస్గా అన్ని విషయాలు జరుగుతాయి. మీరు ఏ ప్రయత్నం చేయకుండానే అన్ని విషయాలు మంచిగా జరుగుతాయి. మీరు దాన్ని పాడు చేసుకోకుండా ఉండటం మంచిది. అంటే మీరు ప్రతి ఒక్క విషయాన్ని అబ్జర్వ్ చేయండి. ప్రతి విషయం ఎలా జరుగుతూ ఉందని మీరు గమనించండి. కానీ మీరు ఇంటరాక్ట్ అవ్వవద్దు. అందరికీ తెలిసినట్టు అందరూ వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఏది జరగాలో అది జరుగుతుంది. దేంట్లోనూ పెద్దగా ఇంటరాక్ట్ అవ్వకుండా ఉండడం మంచిది, మీకు మంచిది. దాంతోపాటు మీరు కొంచెం మౌనంగా ఉండటం, మనసుని ప్రశాంతంగా ఉంచే ప్రయత్నం చేయడం లాంటివి చేయాలి. తప్పకుండా మీరు శనివారం రోజు శనీశ్వర ఆరాధన తప్పకుండా చేయాలి. ముఖ్యంగా త్రయోదశిలో వచ్చే శనివారము శని త్రయోదశి అని చెప్తారు. ఆ రోజున మీరు శనీశ్వరుడికి తైలాభిషేకం చేయండి. మీకు చాలా వరకు ఉపశమనం కలుగుతుంది. సో ఇది ఫ్రెండ్ మీ యొక్క ఫలితము. ఓవరాల్గా అన్ని గ్రహాలు మంచిగా ఉన్నాయి. మీరు ఏ విషయాన్ని పాడు చేసుకోకండి. మంచి విషయాలు, మీకు వచ్చే అదృష్టాన్ని, మీకు వచ్చే మంచి అవకాశాలను, మీకుండే మంచి నేమ్ని మీరే పాడు చేసుకోవద్దు. మీరు ఇప్పుడు ఏం చేయాలంటే మౌనంగా ఉండండి. ఎక్కువగా ఏ విషయాల్లో కూడా ఇంటరాక్ట్ అవ్వవద్దు. మనసుని ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. మీకు అన్ని విధాలుగా మంచి ఫలితాలే కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.